ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. అది ఎవరు, ఎందుకు తిరుగుతుంది? వృశ్చిక రాశి వారికి వెంటనే ఈ రహస్యం తెలుసుకోండి, లేదంటే జీవితాంతం బాధపడతారు. అసలు వృశ్చిక రాశి వారి జీవితాంతం బాధపడేంత రహస్యం ఏం తెలుసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారికి ఎవరు వృశ్చిక రాశి వారి ఇంటిలో తిరుగుతున్నారు, ఎందుకు తిరుగుతున్నారు అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృశ్చిక రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితంలో అంటే చాలా అంటే చాలా మంచి మార్పులు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వీరు చేసే ఉద్యోగంలో వీరికి మంచి పురోగతి అనేది కూడా ఉండబోతుందనే చెప్పాలి. అలాగే వీరికి ఈ సమయంలో అయితే కెరియర్ పరంగా చాలా మంచి అవకాశాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే బుధుడు మరియు సూర్యుడు మూడవ ఇంటిలో ఉండటం వల్ల అయితే మాత్రం పురోగతి అనేది పొందుతారనే చెప్పాలి. అయితే సహ ఉద్యోగుల సహకారం అయితే లభిస్తుందనే చెప్పవచ్చు. 9వ ఇంటిలో శుక్రుడు ఉండటం వల్ల అయితే మాత్రం మీకు చాలా అంటే చాలా మంచి అవకాశాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పవాలి. అయితే కొత్త ప్రాజెక్టులు చేపట్టవచ్చు. అధికారులతో మంచి సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పాలి. మీ కష్టానికి తగిన ఫలితం అనేది కూడా ఈ సమయంలో ఉండబోతుందనే చెప్పాలి. ఉద్యోగంలో మార్పు కూడా రావచ్చు. అలాగే విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా లభించవచ్చు. మీ పని ఒత్తిడి పెరగడానికి ఇది సంకేతంగా కూడా సూచించగలుగుతారనే చెప్పాలి. అలాగే మీ నైపుణ్యతను మెరుగుపరుచుకునేందుకైతే శిక్షణా కార్యాలయాల్లో పాల్గొంటారనే చెప్పవచ్చు. సహా ఉద్యోగులతో అయితే మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పాలి. కొత్త బాధ్యతలు కూడా స్వీకరించవలసి రావచ్చు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే మాత్రం చక్కటి పురోగతి ఉంటుందనే చెప్పాలి. సూర్యుడు రాహు కేతువులు అయితే ఐదవ ఇంటిలో ఉండటం వల్ల అయితే మాత్రం ఏడవ ఇంటిలో ఉండటం వ్యాపారం వృద్ధిలోకి బాగుంటుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో వ్యాపార విస్తరణకి అనుకూలమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టవచ్చు. భాగస్వామితో సయోధ్య కూడా నెలకొంటుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో వ్యాపార ప్రణాళికలు సృష్టించడానికి కూడా చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఆదాయం కూడా పెరుగుతుందనే చెప్పాలి. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పవచ్చు. అలాగే వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయనే చెప్పాలి. ప్రభుత్వానికి మద్దతు కూడా అయితే లభిస్తుందనే చెప్పవచ్చు. పోటీదారులతో అయితే ఈ సమయంలో అధిగమించగలుగుతారనే చెప్పాలి. వ్యాపార విస్తరణకి లో అయితే మాత్రం ఎవరైతే ఆన్లైన్ వ్యాపారాలు చేస్తారో వారికి చాలా మంచి అవకాశాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అలాగే విదేశీ వ్యాపారాలు చేసే వారికి కూడా ఇది చాలా లాభదాయకమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరమైన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన పరిస్థితులు అన్నీ కూడా అయితే ఈ సమయంలో అనుకూలంగా అయితే ఉంటాయనే చెప్పాలి. రాహువు మరియు శుక్రుడు ఐదవ ఇంటిలో, కేతువు 11వ ఇంటిలో ఉండటం వల్ల అయితే ఆదాయం పెరుగుతుందనే చెప్పాలి. పెద్ద లాభదాయకంగా అయితే ఉంటుందనే చెప్పవచ్చు. స్టాక్ మార్కెట్లో మంచి రాబడి కూడా వస్తుందనే చెప్పాలి. అయితే నైపుణ్యతను ద్వారా కూడా అయితే మీరు చాలా వరకు మంచి లాభాలు అనేవి పొందుతారనే చెప్పాలి. ఖర్చులు నియంత్రించుకోగలిగితే మాత్రం మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అలాగే ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు అనేవి కూడా తప్పక అయితే ఎక్కువగా ఉంటాయనే చెప్పాలి. రుణాలు తీసుకున్న వారు కూడా ఈ సమయంలో అయితే మీకు తిరిగి ఇస్తారనే చెప్పవచ్చు. పాత బాకీలు అన్నీ కూడా అయితే మొండు బాకీలు వసూలు అవుతాయనే చెప్పవచ్చు. భూమి కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుందనే చెప్పాలి. పొదుపు చేయడానికి అయితే శ్రద్ధ పెట్టాలనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో ధనయోగం అనేది కూడా జాగ్రత్తగా అయితే వ్యవహరించాల్సి ఉంటుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులకు తో ఆర్థిక విషయాలపై అయితే చర్చలు చేసి తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోవడం మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇక కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృశ్చిక రాశి వారికి కుటుంబపరమైన జీవితంలో అయితే మాత్రం కొన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సి రావచ్చనే చెప్పాలి. అయితే శని నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల మీ తల్లి ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. సోదరి సోదరుమణుల సహకారంతో అయితే సంబంధాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. మీ తోబుట్టువులు వారి జీవితంలో విజయాలు సాధిస్తారు. అలాగే తండ్రికి సంబంధించిన కొంతవరకు అయితే సామరస్యంగా ఉంటుందనే చెప్పవచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో మధురమైన సంభాషణ జరిగేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయనే చెప్పాలి. పెద్దవారి సహకారం కూడా అయితే మీకు ఈ సమయంలో ఉండబోతుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో మర్యాదపూర్వకంగా అయితే నడుచుకోవాలనే చెప్పవచ్చు. మీ మాటల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అలాగే మీ పిల్లల విద్యాభ్యాసం విషయంపై కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పవచ్చు. కుటుంబ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొనడం అయితే చాలా మంచి బంధుత్వాలను ఏర్పరుస్తుందనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యులతో అయితే ఈ సమయంలో మీ యొక్క అనుబంధం అనేది పెరుగుతుందనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి అయితే మాత్రం వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వీరి యొక్క జీవితం అయితే చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో వీరు కొత్త అనుభవాలు కూడా ఏర్పడతాయనే చెప్పాలి. వైవాహిక జీవితంలో ఉన్నవారికి భార్య భర్త మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య సయోధ్య కూడా అయితే నెలకొంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారనే చెప్పాలి. పిల్లల విషయంలో కూడా అయితే చాలా అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటారనే చెప్పవచ్చు. అయితే వివాహాది శుభకార్యాలు కూడా ఈ వృశ్చిక రాశి వారి ఇంట్లో జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. వివాహ యోగం కూడా ఈ వృశ్చిక రాశి వారికి ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది, ఎవరు, ఎందుకు తిరుగుతుంది, వృశ్చిక రాశి వారికి వెంటనే ఈ రహస్యం తెలుసుకోండి అని చెప్పాం కదా. అయితే ఆ రహస్యం ఏమిటి అంటే ఆ వృశ్చిక రాశి వారి ఇంటిని నాశనం చేసేందుకైతే ఒక వ్యక్తి మీ ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తి విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. అటువంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే మీ యొక్క జీవితాన్ని అయితే నాశనం చేసేందుకైతే ప్రయత్నిస్తూ ఉంటారు. చూసారు కదా, అసలు ఆమె మీ ఇంట్లో ఎందుకు తిరుగుతుంది, వృశ్చిక రాశి వారికి ఏం జరగబోతుంది, అసలు వృశ్చిక రాశి వారు తెలుసుకోవాల్సిన రహస్యం ఏంటి అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.